అందరూ కూడా నినాదాలు గట్టిగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టెంట్ కాడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బయటికి రావాలి, లేకపోతే పరిణామాలు. ఇదే ఇస్తామన్నావురా, ఇస్తామన్నావురా, ఇస్తామన్నావురా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే ఇస్తామన్నావురా. గట్టిగా ఇంకా వినపరారా? చేస్తామన్నావురా, చేస్తామన్నావురా, చేస్తామన్నా మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇస్తామన్నావురా, ఇస్తామన్నావురా, చేస్తామన్నావురా, చేస్తామన్నావురా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇస్తామన్నావురా, ఇస్తామన్నావురా. హలో, అందరూ అలాగే కూర్చోండి. గేటు ముందర అలాగే కూర్చోండి అందరూ. దయచేసి అందరూ అట్ట కూర్చోండి. మన కమిషనర్ గారు వచ్చారు, అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడే మన ఆ గాయమైన మనిషికి గాలాడాలి. దయచేసి అందరూ దూరంగా వెళ్ళండి. ఏమో దూరంగా వెళ్ళండి. ఎక్కడ అక్కడ ఎందుకు ఆడ విలేకరులు ఉన్నారు, విలేకరులు అక్కడ వాళ్ళంతా కూడా కవర్ చేస్తారు. దయచేసి మీరంతా కూర్చోండి.
అమ్మా, ఎక్కడ అక్కడ కూర్చోండి. మహేష్, ఎక్కడ అక్కడ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. అప్పుడు గాలి ఆడాలి కదా. మహేష్, కూర్చోబెట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్నటి నుంచి కూడా చాలామంది ఇక్కడ కూర్చొని దీక్ష చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు కూడా పొద్దున్న కూడా చాలామంది వచ్చి ఉన్నారు. దీని ద్వారా ఎంత ముఖ్యమైన విషయం గురించి మీరు అందరూ పోరాడుతున్నారు అన్నది అర్థమవుతా ఉంది. ఎవరైతే మన పారిశుద్ధ కార్మికులు ఆప్కాస్కి సంబంధించి అరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అవ్వాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకు సంబంధించి అన్ని చోట్ల కూడా మనము దాన్ని అమలు పరుస్తూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని ముందరికి వెళ్ళాం. సో దాంట్లో మీరు అందరూ కూడా వాళ్ళు అరవై రెండు దాకా రావాలని అడుగుతూ ఉన్నారు. అది దాని గురించి ప్రభుత్వ దృష్టిలో తప్పకుండా అది ఆల్రెడీ ఉంది. మీరు సమ్మె చేస్తున్నారు, అందరూ కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు అనే విషయం కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంది. మొన్ననే సిడిఎంఏ గారు కూడా వీసీలో మాట్లాడుతూ కూడా చెప్పారు, దీని గురించి సమ్మె గురించి ఉంది, వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోండి అన్న ఉద్దేశంలోనే చెప్పారు వాళ్ళు కూడా. సో మీ యొక్క ఏదైతే పోరాటం ఉందో దానికి సంబంధించి అందరికీ కూడా అందరి దృష్టిలో ఉందన్న విషయం ఫస్ట్ మీకు తెలియాలి. ఎవరు కూడా దీని గురించి వదిలేసి మీరు ఇదేంటి ఇబ్బంది పడినా ఏదైనా కానీ పర్లేదు అనే ఉద్దేశంలో ఎవరు కూడా లేరు. అందరూ కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడి దాకా కూడా అందరూ కూడా ఏదో ఒక విధంగా మీకు సాయం చేయాలి, ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంలోనే ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే మన స్టాండింగ్ కమిటీ జరిగినప్పుడు కూడా ఈ వెంటనే ఇమీడియట్ రిలీఫ్ ఉండాలి, వెంటనే ఏదో ఒకటి ఉండాలి. అంటే ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోతే మరి రేపటి నుంచే మీకు జీతం అయిపోతుంది, అలా ఉండకూడదు అన్న ఉద్దేశంతో అడిషనల్ వర్కర్స్గా వెంటనే వాళ్ళని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ తీసుకోవాలని కూడా తీర్మానం చేయడం కోసం ప్రతిపాదించాము. అదేవిధంగా తీర్మానం కూడా జరిగింది స్టాండింగ్ కమిటీలో. సో ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళకి రేపటి నుంచి శాలరీ అయితే ఆగదు. ముందు వస్తున్న శాలరీ కాకుండా ఇప్పుడు డైలీ వేజ్ వర్కర్ లాగా ఫోర్ హండ్రెడ్ పర్ డే తోటి అంటే పన్నెండు వేలు నెలకి వస్తుంది. కాకపోతే ముందు ఎక్కువ జీతంతో చేస్తూ ఉంటారు, అదేవిధంగా ఇంట్లో వాళ్ళకి ఒక ఉద్యోగం రావాలని కోరుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఆల్రెడీ డిఎంఏ ఆఫీస్లో కూడా మాట్లాడుతున్నాము, ఆర్డీఎం ఆఫీస్ అనంతపురం వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. దాని మీద ఏదన్నా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఒక యూనిఫైడ్గా ఒకే ఏదో ఒక డెసిషన్ అన్నది వస్తుంది. మనం ఒక మన దగ్గర తీసుకున్నటువంటి డెసిషన్ కాదు అది. దాంతోపాటుగా కొంతమంది ఇది కూడా అడిగారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదో ఒకటువంటి బెనిఫిట్స్ మన కౌన్సిల్ తరఫు నుంచి ఇవ్వాలి అన్నది. అది కూడా దాని గురించి కూడా మళ్ళీ ఒకసారి మేము డిఎంఏ ఆఫీస్తో మాట్లాడతాం. ప్రస్తుతానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారము ఏంటి అని అంటే మనం అనుకున్నట్లు కౌన్సిల్ తీర్మానం చేస్తే ఎవరికైనా కానీ బెనిఫిట్స్ అలా ఇచ్చే అధికారం మనకి లేదనమాట. దానికి సంబంధించి ముందు ఎక్కడన్నా చేశారని కొన్ని చోట్ల చెప్తున్నారు. ముందు ఎలా చేశారు, దానికి ఏదైనా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్నారా, లేకపోతే పర్మిషన్ లేకుండా కూడా చేయొచ్చా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తాం మళ్ళీ కూడా తిరిగి. దానికి కొంచెం టైం అవసరం అవుతుంది, ఎందుకంటే గవర్నమెంట్తో మాట్లాడాల్సిన విషయం ఇది.
అలా కాకుండా కౌన్సిల్తోనే చేయొచ్చని మీరు అనుకోవడం అనేది కొంచెం అది కాదు, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే కౌన్సిల్లో అనుకొని ఎవరికైనా ఇవ్వగలము అనుకుంటే దేనికైనా కూడా చేస్తూ వెళ్ళిపోతారు కదా కౌన్సిల్ వాళ్ళు. అలా ఉండదు ఎప్పుడు కూడా. ప్రభుత్వంలో ఏ డబ్బులు ఇవ్వాలన్నా కూడా ఒక జీవో ఉండాలి, దానికి సంబంధించిన వాటికి మనం ఉపయోగించే విధంగా ఉంటుంది. కానీ మనము నిజంగా ఎంత న్యాయమైన అది డిమాండ్ అయినా కానీ మీరు అందరూ అడుగుతున్నది న్యాయమైన డిమాండ్ అయి ఉండొచ్చు, కానీ దాని గురించి మనం వెంటనే అనుకొని అప్పటికప్పుడు ఇవ్వడం అనేది మన చేతిలో ఉండదు అనమాట. అది దాని గురించి గవర్నమెంట్తో తప్పకుండా దాని దృష్టిలో మాట్లాడతాము. వాళ్ళకి ఏ విధంగా బెనిఫిట్స్ ఏమైనా ఇవ్వగలమా మన విషయం గురించి మాట్లాడతాం. ప్రభుత్వం ఏదైనా డెసిషన్ దాని మీద తీసుకుంటే చేద్దాం. దాని గురించి అందరూ కూడా మీకు ఏదో ఒకటి బెనిఫిట్ జరగాలనే ఉద్దేశంలో ఉన్నారే కానీ జరగకూడదని అనుకోరు ఎవరు కూడా. అధికారులైనా కానీ ఎవరైనా కానీ, ఇక్కడ ఉన్న కౌన్సిల్ కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఎవరైనా కానీ ఆ విధంగానే ఉంటారు. కానీ ఇవ్వకూడదు రాకూడదని ఎవరు అనుకోరు. మీరు చేసినటువంటి కృషి, మీరు చేసినటువంటి ఏదైతే పట్టణానికి మీరు చేస్తూ ఉంటారో ప్రతిరోజు కూడా పట్టణాన్ని నీట్గా ఉంచడానికి, అది ఎవరు కూడా మర్చిపోయే ఉండదు. ఈవినింగ్ మన ప్రతిసారి కూడా స్వచ్ఛ కడప అని.